అన్ని రకాల నొప్పుల నుండి తక్షణ ఉపశమనం కలిగిస్తాయి my doctor pain relief products. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా.
సార్, ఘంటసాల పద్య పఠనంలో ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చి ఒక లాలిత్యాన్ని చేసినవాడు కదా.
అవును.
సో ఎలా ఏం చెప్తారు ఘంటసాల విషయంలో?
ఘంటసాల వెంకటేశ్వరరావుకి రాగం మీద పట్టుంది. వాళ్ళకి ఆయన దొరికిన గురువు రాగభావం తెలిసిన గురువు.
ఓహో,
అందరూ మ్యూజిక్ కాలేజీలో నేర్చుకునే సంగీతం నేర్చుకునే వాడు అందరికీ రాగభావం తెలిసినటువంటి వాళ్ళు దొరకరు.
అదే అదే అది అదృష్టం.
ఆయన దొరికాడు, ఆయన అదృష్టం. చిన్న వయసులోనే అద్భుతమైన జ్ఞానం. ఇంకోటి డొక్కా శ్రీరామూర్తి గారు ఒక ఆయన ఉండేవారు, పొట్రాయన సీతారామ శాస్త్రి గారు ఉండేవారు. వీళ్ళిద్దరూ లెక్చరర్ పోస్టుకి అప్లై చేశారు. వాళ్ళిద్దరూ లెక్చరర్ పోస్టుకి అప్లై చేస్తే సెలెక్ట్ చేసింది నారాయణరాజు గారు.
ఓహో,
ఎవరిని సెలెక్ట్ చేశారు? పట్రాయన సీతారామ శాస్త్రిని సెలెక్ట్ చేశారు.
అదే గురువు గారు.
ఎందుకు సెలెక్ట్ చేశారు అని చెప్పారు ఆయన. ఎందుకు చెప్పారంటే ఈయనకేమో మంచి జ్ఞానం ఉంది. ఎవరికి? రెండో ఆయన డొక్కా శ్రీరామూర్తి గారికి మంచి జ్ఞాన సంపన్నుడు, కానీ ఇతని దగ్గర
డొక్క డొక్క
క్రియేట్
నాదోపాసన ఉందిరా నాయన, మంచి నాదపుష్టితో పాడుతున్నాడు వీడు, మనం వీళ్ళే తీసుకుందాం అని అని అన్నట్ట.
నాదోపాసన. ఓహో,
అదే ఘంటసాలకి అబ్బింది. అందుకని యద్భావం తద్భవతి.
అంటే పద్య పఠనంలో గానంలో ఒక ప్రత్యేకమైన
గురువుగారికి ఆ గురువుగారి గురువుగారి జ్ఞానం అంతా ఈయనకి సంపాదించి పెట్టించాడు అంతే.
ఘంటసాల గారు పద్య పఠనంలో ఒక ప్రత్యేకమైన బాణీని, ఒక వ్యవస్థను క్రియేట్ చేశారు కదా.
ఇప్పుడు నేను చెప్పినట్టుగా గమకంతో ఎంత గమకం అంటే బాగుంటుందో అది తెలిసి పాడడం,
భావము రసము,
ప్రపోర్షన్ అండి, ప్రపోర్షన్ నాకు బాగా తెలుసు.
ప్రపోర్షన్ అతను బాగా తెలుసు.
భావము రసము.
అదే ఆ ఉన్న స్టిప్యులేటెడ్ టైంలో ఆ ఆ భావాన్ని తీసుకొచ్చేయాలి కదా. అప్పుడు కూడా అది కూడా టైం బౌండెడే కదా.
ఎంత ఫీల్ అండి.
అతనికి అది మరి అది నాకు ఇష్టం, వింటూ
ఘంటసాల పద్యాలు మీకు ఇష్టం ఉందే?
అయ్యో బాగా
ఉంటాను.
ఒక పద్యం ఘంటసాల గారు ఏదైనా
నేను ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్ళు రేడియోలో పనిచేసి ఏది కంఠస్థం చేయలేదు, కానీ నాకు బాగా వినికిడే అంతా వినేశారు.
ఆ! వినికిడంతా. ఆ! తర్వాత సార్ ఆ!
అది అది ఒక పుష్పవనము ఆ వనమందక మేడ, సింపుల్, దాన్ని పట్టు పీకేయకూడదు.
ఏదో చెప్తాను. ఆ! ఆ! అంత సింపుల్. ఆ!
అదొక పుష్పవనము, అందులో ఒక మేడ ఉంది అని తెలిసిపోవాలంతే.
సింపుల్. ఆ! అంతే.
నువ్వు రాగం తీసేప్పుడు ఏమవుతుందంటే అసలు ఏమన్నాడో తెలియదు, అసలు ఏం రా ఏం రాశాడో తెలియదు కదా.
ఆ! సాహిత్యం మర్చిపోతారు. అవును.
అది విశేషం.
అదే. అదే. అంత సింప్లిఫై చేయడం.
అందులో అంతకుముందు
ఆ!
అంతకుముందు మహాభారత వెంకటప్ప శాస్త్రి గారు కుంతుకుమారి పద్యాలు బాగా పాడేవాడు.
ఆ! ఓహో!
అది విన్నాడు ఈయన ఘంటసాల.
ఆ ప్రభావం.
కుంతుకుమారి పద్యాలు మహాభారతి పాడుతుంటే ఏడుస్తూ వెళ్ళేవాట బయటికి, అంత పాడేవాట.
అబ్బా! అంత కరుణ. కరుణ రసం.
ఆ!
అది మనం పాడదాం అనుకున్నాను నేను.
ఘంటసాల గారి ప్రభావం.
అది సక్సెస్ఫుల్ అయిపోయాడు
సార్ తర్వాత మీకు సినిమా యాక్టర్ బ్రహ్మానందంతో చాలా స్నేహం ఉందట కదా!
బ్రహ్మానందం.
ఆ! అదేంటి సార్ మీ ఇద్దరికి అనుబంధం?
చాలా అతను అత్తిలి కాలేజీలో పనిచేసే రోజులప్పుడు తెలుసు.
హ్మ్.
రేడియోలో ఫ్యామిలీ ప్లానింగ్ ప్రోగ్రామ్స్ చేస్తుండేవాళ్ళం.
ఆ!
ఆ ఫ్యామిలీ ప్లానింగ్ ప్రోగ్రామ్ నాగరాజు గారిని ఒక ప్రొడ్యూసర్ ఉండేవాడు, ఆయన కండక్ట్ చేస్తుంటాడు.
ఆ!
స్పెషల్ బడ్జెట్ ఉండేది.
హ్మ్.
నాకు బ్రహ్మానందం అప్పటి తెలుసు.
హ్మ్.
బ్రహ్మానందం అతన్ని పిలవడానికి అతను మీ ఇద్దరు కలిసినప్పుడు ఏదైనా ఫ్యామిలీ ప్లానింగ్ మీద అక్కడ పెట్టబోయాకేస్తాను నన్ను అనేవాడు.
ఆ!
అంటే మిమిక్రీ కదా మరి ఏం చేద్దాం అంటే ఫ్యా ఫ్యామిలీ ప్లానింగ్ ఏదో సబ్జెక్ట్ ఇచ్చి
ఆ!
ఆ సబ్జెక్ట్ మీద కొంచెం ఇంప్రవైజ్ చేసి నలుగురు యాక్టర్లు పెట్టేయి, ఓ ప్రోగ్రాం పెట్టే అన్నాం.
ఆ! హ్మ్.
అందుకని బండ్ల మొత్తని ఎక్కడో ఒక ఊళ్ళో ఫస్ట్ ప్రోగ్రాం అక్కడ చేశాడు, సినిమాలో పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
నాకేమో నైట్ మ్యూజిక్ నాకు ఒక ఆరు పాటలు నేను కంపోజ్ చేశాను, నేను పాడించా ఫ్యామిలీ Planning songs.
హ్మ్. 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 హ్మ్.
అది అయిన తర్వాత బ్రహ్మానందం మిమిక్రీ.
హ్మ్.
ఆవేళ అదృష్టం ఏంటంటే సినిమాల్లో పెట్టేప్పటికి సినిమాకి వచ్చే జనం అందరూ అక్కడికి వచ్చారు, హాల్ సరిపోలే.
హ్మ్. ఓహో! ఆ!
వన్స్ మోర్ అన్నారు వాళ్ళు.
ఆ!
బ్రహ్మానందాన్ని వన్స్ మోర్ అంటే నాకేసి చూస్తున్నాడు.
ఆ!
వన్స్ మోర్ అంటే ఇంక మళ్ళీ ఎక్కడ చెప్తారు నాయన.
ఆ! <laughs> అదే.
అప్పటి నుంచి బాగా పరిచయం.
అదే.
తర్వాత మేమంటే చాలా ఇష్టం, మంచి ఫ్యామిలీ ఫ్రెండ్.
అదే. అదే. ఆ! సార్ తర్వాత మీరు నారాయణ తీర్థ తరంగాలకు కూడా ఎక్కువ మీరు డెడికేట్ అయ్యారు. తర్వాత మీరు ఎవ్రీ ఇయర్ కూడా త్యాగరాయ ఆరాధన ఎలా చేస్తారో అలాగే నా నారాయణ తీర్థ జయంతి ఆరాధన కూడా మీరు ప్రత్యేకంగా చేస్తారు.
అవును.
తర్వాత మీరు కంపోజ్ చేసినవన్నీ కూడా కలిపి ఒక పుస్తకంగా తీసుకొచ్చారు.
అవును.
ఇదంతా చేశారు కదా! సో నారాయణ తీర్థుడికి పరంగా మీరు చేసినవి ఏంటండి సార్?
తీర్థుల వారు ఇంచుమించు నూట యాభై కీర్తనలు ఉన్నాయండి, భజన సంప్రదాయంలో ఉన్నాయి.
ఉమ్.
అవి నొటేషన్ రూపంలో సమాముడు గారు కొన్ని దక్షిణ భారతంలో తమిళ భాషలో రాశారు.
ఉమ్.
దాని గురించి తెలుగులో నొటేషన్స్ రాలేదు. అందుకని ఏం చేసామంటే రెండు వేల పది పదకొండు ఆ ప్రాంతంలో ఒక యాభై కీర్తనలు నాన్నగారు చేసినవి, గురుగారు చేసినవి, ఓలేటి గారు చేసినవి, సమ్మాముడు గారు ఇవన్నీ కలిపి ఒక యాభై కీర్తనలు నొటేషన్స్ తీసుకొచ్చాం, ఇంగ్లీష్లో తీసుకొచ్చాం.
తెలుగులోను, ఇంగ్లీష్‌లోను.
తర్వాత ఇంకొక వంద కీర్తనలు నొటేషన్స్ అవుతున్నాయి.
హిందీలో
బహుశా ఈ రెండు మూడు నెలల్లో అది కూడా ఆవిష్కరణ అవుతుంది. రికార్డింగ్స్లో పాడుతూ ఉండడం, కచేరీలో పాడుతూ ఉండడం, తీర్థుల వారికి ప్రచారం మా కచేరీలో బాగా జరుగుతూ ఉంటుంది.
అదే ఆల్మోస్ట్ మీరు తరంగాలన్నీ కూడా మీరు పాడుతుంటాయి కదా.
ప పాడుతూ ఉంటాను. ప్ర ప్రతి కచేరీలోనూ ఒక తరంగం ఖచ్చితంగా ఉంది.
తెలిస్తే మోక్షం ఒకసారి అనండి సార్. చాలామంది అడిగారు నన్ను, మీరు మల్లాది వారిని ఇంటర్వ్యూ చేయబోతున్నారు కదా, ఒకసారి వాళ్ళతో పాడించండి అని.
తెలుసు
మా గురువుగారి ట్యూన్ అది.
ఆ.
కృష్ణమూర్తి గారు చేశారు, కంపోజ్ చేశారు.
అదే అదే మీరు మల్లాది వారు అంటే సార్ అది పాడించండి సార్ అన్నారు.
<laughs>
తెలి.
పుణ్యమేది కర్మమందు ఒనరగ ఫలమొల్లని యోగికిని యోగికిని తెలిసితే మోక్షము
ఆ, ఆ, అద్భుతం.
తెలియకున్న బంధము వేవేలు విధులలు వెరపేది మరపేది దైవమును నమ్మినట్టి ధీరునికి ధీరునికి శ్రీ వెంకటేశ్వరుడు
దైవం చిత్తములో నున్నవాడు
ఈవలేది ఆవలేది ఈతని దాసునికి తెలిసితే మోక్షము తెలియకున్న బంధము కలవంటిది బతుకు ఘనునికి ఘనునికి తెలిసితే మోక్షము.
తెలిసితే
ఆ,
కృష్ణమూర్తి గారు ఆయన చేసినటువంటి అన్నమాచార్య కీర్తనలన్నీ సంప్రదాయ సంగీతం యొక్క పరిధిలో ఉన్నటువంటివే.
అద్భుతం. ఉమ్. ఆ,
అన్నమాచార్యులు ఎంత లోతుకెళ్ళిపోయి చెప్పినటువంటి సత్యం, అంత లోతుకెళ్ళిపోయినటువంటి ఆ మాటలు ఇలా పాడుతుంటే మీకు అర్థం అవటంలా?
చాలా అద్భుతం, చాలా తత్వం. ఉమ్. తెలిస్తే కానీ తెలిస్తే కానీ మోక్షం రాదు.
అంతే.
మీకు వింటుంటే ఆ మాటల మీద ఉంది, ఆ రాగం మీద ఉందా లేదు?
ఆ, ఆ. రాగము, భావము, తాత్పర్యము, పరమార్థము, ప్రయాణం అంతా జరుగుతుంది ఏకకాలంలో.
సాహిత్యం.